యేసు ప్రభువు మహనీయుడే, దాంట్లో ఎవరికి ఎటువంటి పేచీ లేదు, అందరం కూడా ఆమోదించాల్సిందే. ఎందుకు మహనీయుడు అంటే, ఒక వేశ్య పైన అందరూ రాళ్ళేస్తున్నారు. ఏ తప్పు చేయని వాడు ఆ వేశ్య పైన రాళ్ళేయండి అని యేసు ప్రభు చెప్తూనే అందరూ కూడా ఆగిపోయారు. గొప్ప సందేశమా కాదు ఆయన?
బోధకుడా, ఈమె వ్యభిచరిస్తుండగా పట్టుబడింది. ఇటువంటి పతితల్ని రాళ్లతో కొట్టి చంపమని మన మోషే ధర్మశాస్త్రం ఘోషిస్తున్నది. మరి ఈమె పట్ల మీ తీర్పు ఏమిటి?
అందరికీ తీర్పు చెప్పగల నా తండ్రి ఉండగా నేను తీర్పు చెప్పను.
అయితే మోషే ధర్మశాస్త్ర ప్రకారమే ఈ పతితని రాళ్లతో కొట్టి చంపమంటారా? రాళ్లతో కొట్టి చంపండి.
ఆగండి. మీలో పాపం చేయని వాడెవడో ఈ పాప మీద మొదటి రాయి వెయ్యండి. మీ కంట్లో దూల ఉంచుకొని ఎదుటి వాని కంట్లో నలుసు వెతకటానికి ప్రయత్నించకండి.
అమ్మ బాబోయ్, నా పాపాలను నేల మీద రాసేస్తున్నాడు.
బిడ్డ, వాళ్ళెవరూ నిన్ను శిక్షించలేదా?
లేదు తండ్రి.
నేను నిన్ను శిక్షించను. ఇక నుండి ఏ పాపమూ చేయకుండా బ్రతుకు.
ప్రభు, నన్ను క్షమించు. ఇక నుండి నేనే పాపం చేయనని మీ పాదాలపై ప్రమాణం చేస్తున్నాను.
నీ పశ్చాత్తాపమే నిన్ను పునీతురాలను చేసింది.
యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా, ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షము నిలబడిన గెలుపు నీదేరా.